నమస్కారం. నా పేరు కె చంద్రశేఖర్. తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మరియు ఉమ్మడి పాలమూరు జిల్లా ఇన్ఛార్జిగా నా పదవీ బాధ్యతలను నిర్వహిస్తున్నాను. రాష్ట్రంలో ఉన్న ఫోటోగ్రాఫర్లందరికీ నాగర్ కర్నూలు జిల్లా ఎలక్షన్స్ గురించి కొన్ని విషయాలు మీ ముందు పెడుతున్నాను. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి గారు శ్రీనివాస్ గౌడ్ గారు నాగర్ కర్నూలు జిల్లా ఎలక్షన్స్ కరెక్ట్ జరగలేదు, చంద్రశేఖర్ గారు పొరపాటు చేసినారని తెలియజేసినారు. శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు రాష్ట్ర మాజీ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా 3 పర్యాలు విధులు నిర్వహించినారు. దయచేసి ఒకసారి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. మీరు తప్పు ఉంటే మాకు తెలియజేయండి. నాగర్ కర్నూల్లో ఎలక్షన్స్ నిర్వహించాలని అక్కడ ఉన్న నలుగురు తాలూకా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షుల గారికి ఎలక్షన్స్ నిర్వహించండి అని లెటర్స్ పంపించడం జరిగింది. అందుకు రాష్ట్ర అధ్యక్షులు గారు నన్ను మరియు భీమాచారి గారిని నాగర్ కర్నూలు జిల్లా ఎలక్షన్స్ పరిశీలకులుగా వెళ్ళమని చెప్పినారు. ముందుగా మేము నాగర్ కర్నూలు జిల్లా మాజీ అధ్యక్షులు నేతాజీ గౌడ్ గారిని సంప్రదించి ఎలక్షన్స్ నిర్వహించాలా అని కోరినాము. అందుకు నేతాజీ గౌడ్ గారు అన్న ఎలక్షన్స్ నిర్వహించండి అని తెలియజేసినారు. ఫిబ్రవరి నెలలో మొదటగా నేను మరియు భీమాచారి గారు ఒక సమావేశం నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసినాము. ఇందులో తాలూకా అధ్యక్షులు, జిల్లా సీనియర్ ఫోటోగ్రాఫర్సు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు అక్కడున్న మండల పిఎస్టి సభ్యులు కొందరు అందరూ పాల్గొన్నారు. అప్పుడు అందరు కలిసి జిల్లా ఎలక్షన్స్ ఏకగ్రీవం జరగాలని కోరడం జరిగింది. అప్పుడు మేము ఎలక్షన్స్ నిర్వహించాలంటే మీ దగ్గర ఐడి కార్డ్స్ ఉన్నాయా అని అడిగాము. ఐడి కార్డ్స్ ఉన్నాయి కానీ లిస్టు లేదని తెలియజేశారు. మరియు ఒక సభ్యత్వం ఏదన్నా లిస్టు ఉందంటే సభ్యత్వం లేదని చెప్పారు. ఒక బ్యాంక్ అకౌంట్ లేదని చెప్పారు. మిగులు నిధులు లేవని చెప్పారు. అప్పుడు మరి ఎలక్షన్స్ ఎలా నిర్వహిద్దాము అంటే అందరు పిఎస్టీల సభ్యులను పిలిచి వాళ్ళ నిర్ణయం తీసుకుందామని నేను చెప్పాను. అందుకు వాళ్ళు ఏం చెప్పారంటే అన్న, ఎలక్షన్స్ నిర్వహించడానికి అందరం కలిసి మేము సభ్యుల పేర్లు ఇస్తాము, దయచేసి మీరు ఎలక్షన్స్ నిర్వహించండి అని చెప్పారు. అప్పుడు మేము అక్కడ నలుగురు తాలూకా అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు నేతాజీ గౌడ్ గారు సూచించిన 5 మంది సభ్యుల పేర్లను మేము ఎలక్షన్ కమిటీ సభ్యులుగా ప్రకటించినాము. 5 మంది సభ్యులు నేతాజీ గౌడ్ గారు సూచించిన పేరు విజయ్ కుమార్ గౌడ్ గారు మరియు షఫీ గారిని అచ్చంపేట నుండి సూచించారు, కల్వకుర్తి నుండి అనిల్ గారిని సూచించారు, కొల్లాపూర్ నుండి కాశీం గారిని సూచించారు, నాగర్ కర్నూలు నుండి మరియు పాషా గారిని సూచించారు. ఇందులో నేతాజీ గౌడ్ గారు సూచించిన విజయ్ కుమార్ గౌడ్ గారిని ఎలక్షన్ కమిటీ చైర్మన్గా మరియు వైస్ చైర్మన్గా షఫీ గారిని వాళ్ళు ప్రకటించుకున్నారు. అప్పుడు మేము వాళ్ళు చెప్పిన దానిని మేము అభిప్రాయం తీసుకొని వాళ్ళది అప్పుడు విజయ్ కుమార్ సార్ గారిని ఎలక్షన్ కమిటీ చైర్మన్గా ప్రకటించినాము. ఎలక్షన్ కమిటీ చైర్మన్ గారు కొన్ని రోజుల తర్వాత నాగర్ కర్నూలు జిల్లాలో తాలూకా పిఎస్టీలు మరియు జిల్లా సీనియర్ ఫోటోగ్రాఫర్సు జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసినారు. ఆ సమావేశంలో అందరి అభిప్రాయం తీసుకున్నారు. అప్పుడు అక్కడున్న సభ్యులు మేము పోటీలో ఉంటామని తెలియచేసినారు. అప్పుడు మన నాగర్ కర్నూలు జిల్లా election committee chairman Vijay Kumar Goud sir గారు మీ తాలూకా మండల పిఎస్టీల లిస్టులు ఎవరికి మద్దతు తెలియజేస్తున్నారో తీసుకోరండి అని చెప్పారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు ప్యానల్ సభ్యులు రాజు గారు మరియు మల్లేష్ గారు మరియు వీరేందర్ గౌడ్ గారు మొత్తం సభ్యులు విజయ్ కుమార్ సార్ గారికి జిల్లాలో ఉన్న 20 మండలాల పిఎస్టి సభ్యుల మద్దతు లెటర్స్ సార్కి ఇవ్వడం జరిగింది. లెటర్స్ ఇచ్చిన 2-3 రోజుల తర్వాత విజయ్ కుమార్ సార్ గారిని మేము అడిగాము, సార్ రిజల్ట్స్ ఎవరికి వచ్చినాయి సార్ అంటే ప్రకటిస్తాము, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయని తెలియజేసినారు. మళ్ళీ 2-3 రోజుల తర్వాత సార్ గారిని సంప్రదిస్తే నాకు పని ఒత్తిడి ఉంది, నేను మద్దతు లెటర్స్ని వైస్ చైర్మన్ షఫీ గారికి పంపిస్తున్నా అని విజయ్ కుమార్ గారు తెలియజేశారు. 2 రోజుల తర్వాత షఫీ గారిని సంప్రదిస్తే వారు మా దగ్గర లెటర్స్ ఉన్నాయి, చైర్మన్ గారు పంపించారు, మేము అవన్నీ పరిశీలించి మీకు పంపిస్తామని చెప్పారు, మాకు పంపిస్తామని చెప్పారు. 2 రోజుల తర్వాత మేము ఎలక్షన్స్ గురించి మళ్ళీ షఫీ గారిని సంప్రదిస్తే ఆయన మాకు 20 మండలాలకు గాను 12 మండలాల మద్దతు లెటర్స్ రాజు ప్యానల్ సభ్యులకు మరియు 8 మండలాల మద్దతు లెటర్సు వీరేందర్ గౌడ్ గారికి, మల్లేష్ గారికి ఉన్నాయని తెలియజేసినారు.
ఆ ఒక్క పంపించిన నివేదికను రాష్ట్ర సంఘానికి మేము పంపించడం జరిగింది. అప్పుడు రాష్ట్ర సంఘం సభ్యులు పరిశీలించి ఇది కరెక్ట్ ఉందని తెలుసుకొని అప్పుడు రాజు ప్యానల్ సభ్యులని విజేతలుగా ప్రకటించడం జరిగింది. కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. జిల్లా ఎలక్షన్స్ కమిటీకి ఒక్కసారి బాధ్యతలు అప్పజెప్పినాక రాష్ట్ర పరిశీలకులుగా మేము అందులో ఎలా పాల్గొంటాము, ఎక్కడ నేను పాల్గొన్నానో దయచేసి కొన్ని విషయాలు మాకు తెలియజేయండి. నేను ఎక్కడ తప్పు చేశానో తెలియజేయండి. ఎలక్షన్ కమిటీ వాళ్ళు ఏం చేసిండ్రు, ఎవరెవరు ఏమేం చేసిండ్రు అనే ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. అవి ఇంకా నేను తెలియజేయలేదు. మన దాంట్లో మనం బయట పెట్టుకుంటే బాగుండదని. నలుగురు తాలూకా అధ్యక్షులు వీడియో పూర్వకంగా మేము మద్దతు తెలియజేస్తున్నామని వీడియో బైట్స్ పెట్టారు. 12 మండలాల పిఎస్టీలు సంతకాలు చేసి ప్రకటించారు. మేము ఎక్కడ పొరపాటు చేశాము? Election committee vice chairman Shafi గారు అందించిన నివేదికని రాష్ట్ర సంఘానికి పంపించాము. అందులో ఏదన్నా పొరపాటు ఉంటే మీరు చెప్పండి. నాపై మీరు ఎన్ని విమర్శలు చేసినా నేను వాట్సాప్ గ్రూప్లో ఎక్కడ స్పందించలేదు. మాకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది. శ్రీనివాస్ గౌడ్ గారు, దయచేసి మీరు అన్ని విషయాలు తెలుసుకోండి. మీరు కూడా క్రమశిక్షణ కమిటీ నేతాజీ గౌడ్ గారి దగ్గర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జగదీష్ గౌడ్ గారిని సంప్రదించి అన్ని విషయాలు తెలుసుకోండి. తెలియంది మీరు ఎవరో చెప్పారని దయచేసి మాపై నిందలు వేయకండి సార్. మేము ఏమన్నా పొరపాటు చేస్తే నేరుగా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఏమండి చంద్రశేఖర్ గారు ఏం చేశారని మమ్మల్ని అడగండి, మేము అప్పుడు మీకు వివరిస్తాం. ఒకరిపై ఒకరు చిన్నపిల్లల మాదిరిగా వాట్సాప్ గ్రూప్లలో తెలియచేస్తే బాగుండదు. మళ్ళొకసారి చెప్తున్న శ్రీనివాస్ గౌడ్ గారు, మీరంటే మాకు మంచి అభిప్రాయం ఉంది. దయచేసి మీకు నేను ఇంతకుముందు ఒక టెస్ట్ మెసేజ్ కూడా పంపించాను, అది మీరు చూడండి ఒకసారి. మీకు ఫోన్ కూడా చేశాను, మీరు ఫోన్ ఎత్తట్లేదు. నేనేమన్నా తప్పు చేస్తే మీరు మమ్మల్ని సంప్రదించండి. సంప్రదించి మీరు ఇక్కడ తప్పు చేసిందని చెప్పండి, నేను అప్పుడు మీతో మాట్లాడతాను. లేనిపోని విషయాలు ఎవరెవరో ఏదేదో గ్రూప్లో పెడితే నేను మీకు ఇంతవరకు తెలియచేయలే. మీ సభ్యులు పెట్టిన లెటర్స్ కానీ, మీ సభ్యులు విమర్శించడం కానీ, ఎవరెవరు ఏమన్నారో నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ నేను కూడా ఒక ఆత్మాభిమానం కలిగిన వ్యక్తినే. మీరు మరి నాకేం న్యాయం చేస్తారో చూస్తాను, మీకు అవన్నీ పంపిస్తాను. మీ సభ్యులు ఎవరెవరు ఏమన్నారో దానిపైన మీరు కూడా నాకు న్యాయం చేయాలని కోరుతున్నా శ్రీనివాస్ గౌడ్ గారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక ఎలక్షన్స్ నిర్వహించాలంటే ఎలక్షన్ కమిటీ సభ్యులు నిర్వహిస్తారు. దయచేసి చంద్రశేఖర్ గారు, భీమాచారి గారు ఇందులో ఎలాంటి పొరపాటు చేయలేదు. సభ్యులందరూ గమనించండి. మీకేమైనా అనుమానాలుంటే జిల్లా ఎలక్షన్ కమిటీ సభ్యులను సంప్రదించండి. ఇప్పటి వరకు election committee chairman Vijay Kumar Goud గారు తన వివరణనే ఇవ్వలేదు.
ఎందుకు తప్పుకుంటున్నాడు? మేమేం ఒత్తిడి చేశాం చెప్పమని చెప్పండి సార్కు. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినామో సార్ని అడగండి. నేను అడిగిందే 3 సార్లు అడిగాను. మాకు రాష్ట్ర అధ్యక్షులు గారు అడుగుతున్నారండి, మీరు ఏంటి వివరణ అని అడిగాను. ఎవరెవరో ఏదేదో గ్రూపులలో వాట్సాప్ పెడుతున్నారు. అది ఏం బాగుంటుందండి? దయచేసి శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు నాగర్ కర్నూలులో ఈరోజు ప్రశ్నించారు, సంతోషం. మేము ఎలాంటి పొరపాటు చేయలేదు. మళ్ళీ మీకు చెప్తున్నా, నాగర్ కర్నూలు జిల్లా విషయంలో ఎలాంటి పొరపాటు జరిగినా మీరు ఒకసారి సంప్రదించండి. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జగదీష్ గౌడ్ గారిని కానీ, రాష్ట్ర అధ్యక్షులు హుసేన్ గారిని కానీ, ప్రధాన కార్యదర్శి రవి గారిని కానీ, మాధవరెడ్డి గారిని కానీ మీరు ప్రశ్నించారు. మీరు ఏం పట్టించుకుంటలేరని తెలియజేసినారు. ఏం పట్టించుకోవడం లేదండి, మమ్మల్ని అక్కడ పరిశీలకులా పంపించారు. మీకేమైనా అనుమానం ఉంటే నన్ను అడగండి. నన్ను కాదనుకుంటే అక్కడ జగదీష్ గౌడ్ గారు ఉన్నారు, క్రమశిక్షణ కమిటీ చైర్మన్, ఆయనని అడగండి. ఆయనకు అన్ని మేము ప్రూఫ్స్ పెడతాము. దయచేసి ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవద్దు. శ్రీనివాస్ గౌడ్ గారు, మీరంటే మాకు మంచి అభిప్రాయం ఉంది. దయచేసి అన్యథా భావించకండి. ఏదైనా తప్పు జరిగితే మమ్మల్ని సంప్రదించండి. మేము నాగర్ కర్నూలు జిల్లాలో ఎలాంటి పొరపాటు చేయలేదు. మా యొక్క విధులు మేము నిర్వహించాము. దయచేసి మళ్ళొక్కసారి తప్పుగా అర్థం చేసుకోవద్దు. నమస్కారం.